ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మీన రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నెల పదహారవ తేదీ గురువారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఉదయం పది గంటల లోపు మూడు పెద్ద శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారండి. అంతేకాకుండా రేపటితో ఈ బంధం మీ నుండి దూరం కాబోతుంది. మరి ఆ బంధం ఏంటి, మీకు రాబోయేటువంటి ఆ మూడు శుభవార్తలు ఏమిటి, అసలు ఎందుకు మీ నుండి ఆ యొక్క బంధము అనేది దూరం కాబోతుంది, దీని వలన ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇక అదేవిధంగా రేపటి రోజు ఎటువంటి శుభ అశుభ పరిణామాలు మీకు రాబోతున్నాయి, ఏ దేవతారాధన మేలు చేస్తుంది, మీ యొక్క ప్రతికూలత అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి ఎటువంటి పరిహారాలను పాటించాలి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నాం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక మీన రాశి అనేది రాశిచక్రంలోని పన్నెండవ రాశి, పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క మీనరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క రాశి వారికి అధిపతి గురువు. వీరిలో ఉండేటువంటి మంచి గుణాలు అయితే బోల్డ్ ఉన్నాయని చెప్పాలండి. వీరికి తెలివితేటలు, ధైర్యము అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. చిన్నప్పటి నుండి కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు పడ్డారు. జీవితంలో బాగా డబ్బును సంపాదించాలి అని అనుకుంటారు. ఎప్పుడూ కూడా వీరి యొక్క భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితము అనేది ఉంటుంది. వీరికి ఎప్పుడూ కూడా శనిగ్రహం యొక్క అనుగ్రహము అనేది వీరిపైన అధికంగానే ఉంటుందండి. దానివల్ల వీరు ఎంతో అదృష్టం కలిసి వస్తుంది అనే చెప్పాలి. ఏ పని చేసినా మంచి లాభాలను గడించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా వీరి నుండి దూరం అవుతాయి. ఇక డబ్బు పరంగా చాలా బాగా కలిసి వస్తుందండి. ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు వీరు వింటారు. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి. వీరి జీవితంలో కొన్ని మార్పులు అయితే జరగబోతున్నాయండి. కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. వీరికి పట్టినటువంటి దరిద్రము మొత్తము కూడా దూరం కాబోతుంది. ఇక వీరు చాలా అందంగా ఉంటారండి. అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏది ఏమైనా సరే నిజాయితీగా మాట్లాడతారు. నా అనుకున్నటువంటి వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్నటువంటి వాళ్లే వీరిని ఎప్పుడూ కూడా మోసం చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయాన్ని చేయరు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. ఇక రేపటి రోజున వీరి కాలం అనేది కలిసి రాబోతుందండి. జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా వీరి నుండి దూరం కాబోతున్నాయి. ఏ పని చేసినా మీరు ఊహించినటువంటి ధనలాభాలు అయితే కలుగుతాయి.
మీకు ఉన్నటువంటి అప్పులు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో జరగబోతున్నాయి. గతంతో పోల్చుకుంటే పెట్టుబడుల విషయంలో మంచి లాభాలను అయితే గట్టించుకోగలుగుతారు. అదృష్టము అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఇప్పటి నుంచి మంచి రోజులు మీకు కలగబోతున్నాయి అనే చెప్పాలండి. ఇక వీరు ఏంటంటే అండి, వీరికి కష్టానికి తగినటువంటి ప్రతిఫలము అయితే ఎప్పుడూ కూడా లభిస్తూనే ఉంటుంది. అదృష్టము అనేది అనుకూలంగా ఉంటుంది. ఇక రేపటి రోజున ఒక దైవానుగ్రహం వీరిపైన అధికంగా ఉండబోతుందండి. దానివల్ల వీరికి బాగా కలిసి రాబోతుంది. చేసే ప్రతి పనిలో కూడా మంచి విజయాన్ని సాధించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. మీ జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా దూరం కాబోతున్నాయి. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ జీవితంలో కొత్తగా మార్పు అనేది రాబోతుంది. మీ యొక్క సంపాదన అధికంగా పెరుగుతుంది. మీరు అనుకున్నట్లుగా మీ యొక్క జీవితము అనేది ఉంటుంది. ఆ దైవం ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోతారు. విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టలు లభించబోతున్నాయి. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు గట్టించుకోగలుగుతారు. ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తుందండి. జీతాలు పెరుగుతాయి. ఇక ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూసేటువంటి వారు ఉన్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. ఇక వీరిది చాలా జాలిగుణం అనే చెప్పాలండి. ప్రతి ఒక్కరికి కూడా సహాయాన్ని అందిస్తూ ఉంటారు. వీరిని నమ్మినటువంటి వారి కోసం ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు. వీరు ఎవరిని కూడా మోసము అనేది చేయరు. కానీ కొంతమంది మాటలు నమ్మి మోసపోతూ ఉంటారు. కాబట్టి ఎవరి మాటలను కూడా అసలు అధికంగా నమ్మకండి. మీకు ఏది చేయాలి అనిపిస్తే అదే చేయండి. మీ మనసులో ఉన్నటువంటి మాటలను నమ్ముకోండి. అది మీకు ఎప్పుడు కూడా మిమ్మల్ని మోసము అనేది చేయదు. ఇక మీ యొక్క శక్తి ఏంటో మీకు తెలియదు. మీరు ఏది ఏది ఏమైనా కానీ చెయ్యాలి అనుకుంటే దాన్ని ఖచ్చితంగా చేయగలుగుతారండి. ఇక ఆ యొక్క దైవానుగ్రహం మీ పైన అధికంగా ఉండబోతుంది. ఆ దైవం ఎవరంటే సాక్షాత్తు పరమశివుడండి. ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం అనేది మీ పైన అధికంగా ఉండబోతుంది. దానివల్ల అఖండ అదృష్టము అనేది మీకు వరిస్తుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడాడు. రేపటి రోజున మీ ఇంటిని అంతా కూడా శుభ్రం చేసుకొని స్వామివారిని ఒక్కసారి పూజ చేయండి. లేకపోతే శివుని గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయను కొట్టి అంతా కూడా స్వామివారిని ఒక్కసారి దర్శనము అనేది చేసుకుని రండి. దానివల్ల శివుని యొక్క అనుగ్రహం అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. మీ యొక్క కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయండి. ఇక మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే మీరు చూడబోతున్నారు. మంచి శుభవార్తలు వింటారు. అపారమైనటువంటి ధనప్రాప్తి కలుగుతుంది. ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. అనారోగ్య సమస్యల నుండి అన్నీ కూడా దూరం కాబోతున్నాయి. ఆరోగ్యము అంతా కూడా బాగుంటుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అసలు వదులుకోకండి. ఇక శివుని యొక్క అనుగ్రహం మీ పైన పుష్కలంగా ఉండబోతుందండి రేపటి రోజున. దానివల్ల మిమ్మల్ని ఎవరూ కూడా ఏమీ చేయలేరు. మీకున్నటువంటి శత్రువులు పూర్తిగా తొలగిపోతారు. మీ జీవితంలో ఎటువంటి ఆపద వచ్చినా కానీ ఒక్కసారి శివుని గుడికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకోండి. దానివల్ల అన్నీ కూడా తొలగిపోతాయి.
మీకు ఎవరూ లేరు అని ఎప్పుడూ కూడా బాధపడకండి. శివుడు ఉన్నాడని మర్చిపోకండి. శివుడిని నమ్ముకున్నటువంటి వారికి జీవితంలో ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ఇక మీరు రేపటి రోజున స్నానం చేసేటువంటి నీటిలో ఒక తులసి ఆకులను వేసుకొని స్నానం చేయండి. దానివల్ల మీ పైన ఉన్నటువంటి నరదిష్టి మొత్తము కూడా తొలగిపోతుంది. మీకు ఎటువంటి చెడు ప్రభావాలు అనేవి తగలవు. ఇక బయట వారితో అస్సలు మాటలు అనేవి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అసలు వారి యొక్క మాటలు నమ్మి ఏ పని కూడా చేయకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం అధికంగా కనపరుస్తుంది. ఇక మీకు ఏది చేయాలి అనిపిస్తే అదే చేయండి. దానివల్ల మంచి లాభాలు అయితే గట్టించుకోగలుగుతారు. ఇక ఈ యొక్క రాశి వారికి కోపం కూడా అధికంగానే ఉంటుందండి. మీ యొక్క కోపాన్ని కొంచెం తగ్గించుకోండి. దానివల్ల మీకు కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక మీకు మంచి సంతానం కలుగుతుంది. ఇక ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులు ఉన్నారో వారికి అతి త్వరలోనే పెళ్లి జరుగుతుంది. ఈ శుభవార్తలను అయితే మీకు ఖచ్చితంగా మీరు వింటారు. మీకు కల అనేది నెరవేరుతుందండి. ఇక మీరు రేపటి రోజున కొన్ని ప్రయాణాలు చేయడం అనేది జరుగుతుందండి. కాబట్టి ఇటు విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు చాలా అవసరం అండి. ఇక మీకు రేపటి రోజున వీలైతే ఆవులకు లేదంటే కుక్కలకు ఆహారం దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్య ఫలితము అనేది మీకు లభిస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా మీకు దూరం అవుతాయి. మీకు తగిలేటువంటి అడ్డంకులు అన్నీ దూరం అవుతాయి. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి. మీకు మొండి బకాయిలు అంటారు కదండి, అటువంటివి కూడా వసూలు అవుతాయి. మీ జీవితంలో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలగనున్నాయి. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అసలు వదులుకోకండి. ఇక రేపటి రోజున మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా గొడవలు పడకండి. ఎవరైనా మిమ్మల్ని అంటే ఏదైనా గొడవ పడుతూ ఉంటుంటే వారి మధ్యలోకి అసలు వెళ్ళకండి. దానివల్ల మీకు నష్టం జరిగేటువంటి అవకాశాలు కూడా అధికంగా కనబరుస్తున్నాయి. మీ పైన అధికంగా కొంతమంది ఏంటంటే కుళ్ళు అనేది ఎక్కువగా పెట్టుకొని ఉన్నారండి. కాబట్టి కొంతమేర జాగ్రత్తలు వహించండి. ముఖ్యంగా ఎస్ అండ్ టీ అనేటువంటి అక్షరాలు పేరున్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితంలో కొన్ని సమస్యలు వచ్చేటువంటి అవకాశం అయితే అధికంగా కనబరుస్తుంది. మీకు వచ్చేటువంటి అదృష్టము అనేది రాకుండా పోతుంది. కాబట్టి వీరి ఇద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు ఏదైనా కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే సోమవారము లేదంటే శుక్రవారం మొదలు పెట్టుకోండి. దానివల్ల మీకు అంతా కూడా మంచి లాభాలు గట్టించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు జరగవు. ఈ రెండు అయితే ఈ రెండు రోజులు మీరు పసుపు రంగు బట్టలను అయితే అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి రావు. ఆకుపచ్చ, ఎరుపు, నలుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు రంగులు. ఒకటి, ఐదు, ఎనిమిది ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యలుగా కనబరుస్తున్నాయి.